ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. పరిశుద్ధుడు, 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 ఆయన పరిశుద్ధుడు. యేసయ్య మన కోసం పరిశుద్ధుడుగా జీవించి భూమి మీద ఉన్నప్పుడు కన్నీటితోనూ ప్రార్థనలతోనూ యోచనలతోనూ మనల్ని ఆయన పరిశుద్ధపరుచుకుని మనల్ని పవిత్రపరచాలని ఎన్నో ప్రార్థనలు చేశాడు. ఎన్నో రాత్రులు ప్రార్థనలు చేస్తూ మనల్ని పరిశుద్ధపరిచాడు, పవిత్రంగా ఉండమన్నాడు. మనం ఈరోజు దేవుని కృపను బట్టి జయిస్తున్నాం, జయ జీవితం కలిగి జీవిస్తున్నాం, వాక్యానుసారంగా మనము జీవిస్తున్నాం. రోమీయులు రాసిన పత్రిక 16 అధ్యాయము 25 వచనము, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తలైన వారి ద్వారా తెలపబడి ఉన్నది. ఈ మర్మము అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తు గురించిన ప్రకటన ప్రకారముగాను మమ్మల్ని సిద్ధపరచుటకు శక్తిమంతుడైన అద్వితీయవంతుడు దేవునికి యేసుక్రీస్తుకు నిరంతరము మహిమ కలుగును గాక. దేవుని వాక్యము పరిశుద్ధమైంది. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు వారు జీవిస్తున్నారు. ఈరోజు మనము జీవిస్తున్నాము. వాక్యం ఉన్న వారందరికీ అన్యజనులు జీవార్థమైన మారు మనస్సు దేవుడు అనుగ్రహించాడు. అన్యజనులకి జీవం ఇచ్చాడు. అంటే యేసు క్రీస్తునందు లోబడిన వారికి, నమ్మిన వారికి పరలోకముంది. ఇక్కడ వాక్యానికి విధేయులైనట్లు దేవుని ప్రేమ వారిపై ప్రకాశిస్తుంది. దేవుని ప్రేమ మన మీద ప్రకాశిస్తుంది. మనము ఇదివరకే చెప్పిన వాక్యము ఏమిటంటే, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని మాట వలన జీవించును. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 24 వచనంలో, అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించినప్పుడు అంతము వచ్చును. చూడండి, అంతము వచ్చేసింది, త్వరలోనే ఉంది. మారు మనస్సు పొందాలా. ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఇండస్ట్రీ వాళ్ళు, వ్యాపారస్తులు, వీరందరికీ వాక్యము తెలియదు. వాక్యము తెలియాలని దేవుడు వెయిట్ చేస్తున్నాడు. ఎందుకనగా తన శత్రువులందరి మీదను పాదములు క్రింద ఉంచే వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. రాజ్య పరిపాలన చేయుచుండవలెను. దేవుడు సమస్తమును క్రీస్తు పాదాల కింద పెట్టాడు. అటు తర్వాత సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగిస్తాడు. చూడండి, క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చింది, ఆదాము ద్వారా మరణం వచ్చింది, మనుషుని ద్వారానే మృతులు పునరుత్థానాలు కలిగారు. ఆదాము నందు అందరూ ఎలాగ మృతి పొందారో అలాగే క్రీస్తు నందు జీవించారు, పరలోకానికి వెళ్తున్నారు, వెళ్ళారు. ఆయన పరిశుద్ధంగా జీవించాడు, మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమని దేవుడు చెప్పాడు. ఇప్పుడు సమస్తమైన ఆధిపత్యమును, అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించునంటే అధికారం ఎవరిది ఇప్పుడు? సైతానుది. సైతాను జయించిన వానికి మాత్రమే శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాను. పాములు తేళ్లు పైనుంచి పడుట చూచి తిని శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చానన్నాడు యేసయ్య. అంటే జయించు వానికి ఇది దక్కుతుంది. జయించాలి అంటే, అపవాదిని ఎదిరించాలి అంటే రాజ్యము, శక్తి, బలము యేసుక్రీస్తుది. రాజ్యము, శక్తియు, బలము యేసుక్రీస్తు అయినప్పుడు ఇప్పుడు మార్పు, మారు మనసు సువార్తకు అంత శక్తి ఉన్నది, వాక్యానికి అంత శక్తి ఉంది. వాక్యానికి ఎంత శక్తి ఉన్నదంటే భూమి ఆకాశములు గతించును గాని నా మాటలు గతించు. మాటలకి పెనవేసుకున్న వారందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్తారు. తప్పుడు బోధ నమ్మదు. మీరందరూ రాజులు, యాజకులు, మీరందరూ క్రీస్తు నామాన్ని ఎరిగిన వాళ్ళు. అబద్ధ క్రీస్తు వస్తాడు. అబద్ధ క్రీస్తు అప్పుడే ట్రెండ్ మార్చేస్తాడు, మాటల్లోనే సిక్కు పెడతాడు. సిక్కులు సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని మొత్తేస్తాడు. ఎందుకు అంటే అందరూ పరిశుద్ధులా? అందరూ పరిశుద్ధులే. ఎలా అంటే వాక్యాన్ని పెనవేసుకున్న వారందరూ కూడా పరిశుద్ధులే. పరిశుద్ధంగా జీవించాలన్న పగ, కసి వాళ్ళు ఉండాలి. యేసు రక్తము చాలా విలువైంది. తండ్రి కుడిపార్శ్వన కూర్చుని మన కోసం విజ్ఞాపన చేస్తున్నది. ఎందుకంటే చూడండి, ఫస్ట్ కొరింథీయులు రాసిన పత్రిక 15 అధ్యాయం 24 వచనం చూస్తే, అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, సమస్తమైన బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. పవర్ ఆల్రెడీ ఇప్పుడు రాజ్యము, శక్తి, బలము ఇప్పుడు క్రీస్తు ఆయన్ని జయించాలి. జయించాలి అంటే అపవాదికి దాసుడై ఉండకూడదు, పాపానికి దాసుడై ఉండకూడదు. మీ శరీరాలు యేసుక్రీస్తునికి అప్పగించుకోండి. మీ అవయవాలు యేసుక్రీస్తుకి అప్పగించుకోండి. మీ అవయవాలు యేసుక్రీస్తుకి అప్పగించుకున్నప్పుడు ఏమి జరుగుద్ది అంటే మీరు క్రీస్తుతో, క్రీస్తు స్వరూపంలోకి వస్తారు. క్రీస్తు సారూప్యంలోకి వచ్చినప్పుడు మీరు జయ జీవితం పొందుకుంటారు. మీ ఆలోచనలు, మీ తలంపులు, మీ చూపులు అన్నీ కూడా మారిపోతాయి. మీరు పరిశుద్ధులుగా జీవిస్తారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కరూ పరిశుద్ధులుగా ఉన్నారు. ఎందుకంటే కృపంట తూర్పు నుంచి పరమటి ఎంత దూరమో, ఉత్తరం నుంచి పశ్చిమ ఎంత దూరమో, తూర్పు నుంచి పరమటి ఎంత దూరమో అంత విస్తారంగా ఉందంట ఆయన కృప. ఆయన్ని మహిమపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి. సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, సమస్తమైన బలమును అన్ని జనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. అన్ని జనులకి విధేయులగునట్లు, విశ్వాసమునకు విధేయులగునట్లు ఆది నుండి రహస్యముగా నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తలందరూ లేఖనముల ద్వారా తెలుపబడి ఉన్నది. ఈ మర్మము అనుసరించిన నా సువార్తగాను, నా సువార్త అంటున్నాడు. సువార్తకు అంత పవర్ ఉంది, దేవుని మాటకి అంత పవర్ ఉంది. దేవుని మాట వేగవంతంగా హృదయాల్లో గుచ్చుకుంటుంది. దేవుని మాట అందరి హృదయాల్లో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా అది విత్తుతుంది. విత్తిన వాక్యం నూరంతలుగా ఫలించి పరలోక రాజ్యానికి తీసుకువెళ్తుంది. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. సువార్త వ్యాప్తి చెందుతుంది. అందరిలో సువార్త వ్యాప్తి చెంది ఆశ కలిగి ఉంటే అది అన్య జనులకి, సమస్తమైన అన్య జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు. భూమి మీద అన్నీ ఉన్నాయి, ప్రేమ విలువైంది.
ప్రేమ చాలా విలువైంది. ఈ మర్మము అనుసరించి నా సువార్తగాను యేసుక్రీస్తుని ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని సిద్ధపరచుటకు శక్తివంతుడైన అద్వితీయుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. రోమా 16:25 ప్రకారం అన్య జనులకు విశ్వాసమునకు విధేయులవుతారు. అన్య జనులు విశ్వాసమునకు విధేయులవి దేవుడు క్రీస్తుకి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న క్రీస్తుని మొత్తము విశ్వాసమునకు విధేయులవుతారు. నువ్వు మౌనంగా ఉండు, శత్రువు పాదాల కిందకు వస్తాడన్నాడు. అంటే యేసు మాటకి, యేసు వాక్యానికి, యేసు కృపకి, యేసు క్రీస్తు యొక్క నేనే ద్వారమును అన్న దేవుడు ఎంత శక్తి ఉన్నదో. దేవుని మాట శక్తివంతమైంది, దేవుని మాట కృపతో కూడింది, దేవుని మాట విలువైంది. అది వాక్యము. ఆ వాక్యము ఇప్పుడు రాజ్యము, శక్తి, బలము క్రీస్తు ఆయన శత్రు బలమంతటి మీద మీకు అధికారం వచ్చింది. ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యేల వాళ్ళు, ఎంపీల వాళ్ళు, ఇండస్ట్రీ పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని విశ్వసించి, యేసుక్రీస్తుని నమ్మి, యేసుక్రీస్తులో మారు మనసు పొంది, అంటే వాక్యము వాళ్ళకి వెళ్ళాలి, సువార్త వాళ్ళు వినాలి. సువార్త వినాలి అంటే సువార్త చెప్పాలి. సువార్త చెప్పాలి అంటే ప్రేమతో జీవించాలి. ప్రేమతో జీవించినప్పుడు వాక్యము హృదయంలో విత్తబడుతుంది. వాక్యం హృదయంలో విత్తబడినప్పుడు అది ఫలిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సమస్తమైన అధికారము, సమస్తమైన ఆధిపత్యము, సమస్తమైన బలమును ప్రభువా తండ్రికి అప్పగిస్తావయ్యా. అయా అప్పుడు దాకా నాయన ప్రభువా, అయా జయించువాడికి నాయన కృపనిస్తావు తండ్రి. అడుగువాడికి నాయన గుడ్డును అడిగితే పామునిచ్చునా, నాయన ఏమి అడిగితే అది నాకు సిద్ధంగా ఉన్నావయ్యా. జయించమంటున్నావు, నా పక్షాన ఉండండి అంటున్నావు, శత్రుబలమంతటి మీద అధికారం ఇచ్చినట్టున్నావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథంతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. నాయనా కనికరించు, కృప చూపు, బలపరచు, స్థిరపరచు, సిద్ధపరచు. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.